నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో ముఖ్యంగా ప్రేమ వివాహాలు అంటే ఇంట్లో తల్లిదండ్రులకు తెలియకుండా వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవటాలు, ప్రేమ వివాహాలు, అక్కడ వాళ్ళ వారికి సరిపడక మళ్ళీ వాళ్ళ మధ్య గొడవలు రావటానికి, వివాదాలు అయ్యి divorce దాకా దాసి, అంటే లవ్ మ్యారేజెస్ ఫెయిల్ అయ్యే విషయాలు జ్యోతిష శాస్త్ర ప్రకారంగా, విడాకులు, రెండవ వివాహం, ఆ తర్వాత వీటన్నిటినీ కూడా ఆ ప్రేమ పెళ్ళిళ్ళ విషయాల వారికి ఎలా చూడాలి, జాతకంలో ఎలా పరిశీలించాలి అనేదానికి చూద్దాం ఈ వీడియోలో. కొద్దిపాటి ప్రథమ కారకత్వాలు తెలుసుకుందాం. ఇందులో ముఖ్యమైన విషయాలు అంటే ఇది జన్మ జాతకం నుండి డిఫరెంట్గా ఉంటాయి. మళ్ళీ వాళ్ళ గ్రహాలు, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ కలయికలు కూడా. అంటే జన్మ జాతకంలో ఆ గ్రహాల స్థితిగతులు కలిసి ఉండటాలు వాటిని బట్టి పరిశీలించాల్సి ఉంటుంది. అప్పుడు ముఖ్యంగా ఈ అంశాలు పరిశీలించేటప్పుడు ఏ ఏ విషయాలని పరిశీలనలోకి తీసుకోవటం జరుగుద్దంటే కనుక ఏడో స్వా ఏడో స్థానం భాగస్వామ్య స్థానం పరిశీలించేటప్పుడు అదొకటి, కుటుంబ స్థానం రెండో స్థానం కుటుంబ స్థానం, ఆరవ స్థానం న్యాయ వివాదాల స్థానం, విడిపోవటాలు, కొట్లాటలు, సమస్యలు. ఇక ఎనిమిదవ స్థానం, ఆరవ స్థానం, ఎనిమిదవ స్థానం అవాంతరాలు, అంటే ఆ వివాహానికి దీర్ఘాయు ఉందా లేదా అనేది సూచించేదానికి అవాంతరాలు వస్తాయా, ఇబ్బందులు, విడిపోయే పరిస్థితులు కల్పించేదానికి అనేది ఎయిత్ హౌస్ కూడా చూడటం జరుగుతుంది. ఇక పన్నెండవ స్థానం విడిపోవడాలు, నష్టాలు, ఒంటరితనం, వీటన్నిటినీ కూడా సూచిస్తుంది. ఇక శుక్రుడు ప్రేమ వైవాహిక కారకుడు, మొత్తం మొత్తానికి వివాహ కారకుడు శుక్రుడే, ప్రేమకు కారకుడు శుక్రుడే, శృంగార పురుషుడు. కాకపోతే అంగారకుడు గౌరవం, ఆవేశం కలిగి ఉన్నవాడు కుజుడు. ఈ కుజ శుక్రులు ఇది సెమ్మిది శని నెమ్మది వియోగం కల్పిస్తాడు, ఎక్కువగా నెమ్మదిగా ఉంటాడు, ఆలస్యాలు ఏదైనా పని ఆ విషయాలకి అనేది. రాహుకేతువులు వేర్ ఎప్పుడూ తప్పుడు నిర్ణయాలు ఏర్పాటు, విడి విడి విడిపో చేయటం, విడగొట్టడం రాహుకేతువుల పని, ఇబ్బందుల్ని సమస్యల్ని సృష్టించటం, వాళ్ళని తప్పుడు నిర్ణయాల వైపు మళ్లించటం వాళ్ళ ధ్యాసల్ని అనేటువంటి వీటన్నిటి ఈ స్థానాల కారకత్వాల గ్రహాలన్నీ కూడా ఈ విషయాల్లో పొందుపరిచి ఉంటాయి. వీటన్నిటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉంటుంది జాతకని జన్మ జాతకం నుండి అనేది. అయితే అసలు ప్రేమ వివాహాలు, వివాహంలో గొడవలు, విడాకులు, వాటికి కారణమయ్యే గ్రహస్థితులు, వాటి గురించి తెలుసుకుందాం ముందుగా క్లుప్తంగా, అంటే బేసిక్ రూల్స్ మాత్రమే.
అయితే ముఖ్యంగా ఏడవ అధిపతి బలహీనంగా ఉన్నప్పుడు, అయితే ఏడవ ఇంటి అధిపతి ఆరు, ఎనిమిది లేదా పన్నెండు భావాలలో ఉండి పాపగ్రహాల చేత కానీ ప్రభావితమైతే కానీ వైవాహిక జీవితంలో ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటారు అనేది సూచిస్తుంది. ఇక న్యాయపరమైన చిక్కులు లేదా విడాకులు వచ్చే అవకాశం కూడా వీరికి ఆ ఏడవ స్థానం చెడిపోయి ఉండటం, పాపార్గళం చెందటం, పాపగ్రహాల చేత చూడటం, పాపస్థానంలో స్థితి పొందటం ఏడవ అధిపతి, వీటన్నిటికీ కూడా కారణమవుతుంది ఏడవ స్థానం. ఇక పాపగ్రహాల ప్రభావం ఎంత ఉంటుందంటే ఇక సూర్యుడు, అంగారకుడు, కుజుడు, శని, రాహు, కేతు వంటి వీళ్ళందరూ కూడా న్యాచురల్ మ్యాలిఫిక్స్. అంటే జన్మ జాతకంలో లగ్నాన్ని అనుసరించి శుభుల యోగులా కాకుండా వీరు సహజ పాపత్తులు, వీరు పాపులు. ఈ పాపగ్రహాలు ఏడవ ఇంట్లో ఉండటం, ఏడవ ఇంటిని వీక్షించడం వల్ల వైవాహిక జీవితంలో అశాంతి, గొడవలు, విడిపోవటానికి దారితీసే పరిస్థితులు వీరి మధ్య ఏర్పడతాయి అనేది ఈ కారణాలు అవుతాయి ఈ నాలుగు గ్రహాలు కూడా. ఇక రెండవ స్థానంపై కూడా ప్రభావం చూపించేది. రెండవ ఇల్లు కుటుంబాన్ని సూచిస్తుంది. రెండవ ఇల్లు లేదా దాని అధిపతి కూడా పాపగ్రహాల చేత చూ చూడబడితే కుటుంబ జీవితంలో సమస్యలు తలెత్తుతాయి అనేది చెప్పవచ్చు. ఇది ఈ విధమైన రూల్ను కూడా పరిగణలోకి తీసుకోవాలి ముఖ్యంగా. ఇక శుక్రుడు వివాహానికి కానీ ప్రేమకు కానీ కారకుడు. ఐదవ స్థానాన్ని కూడా తీసుకోవాలి. ప్రేమ ఐదవ స్థానంలో ఉంటుంది. ప్రేమకి సంబంధించిన స్థానం పంచమ స్థానం కాబట్టి పంచమ స్థానం కూడా శుభత్వం చెందిందా, పంచమ స్థానాధిపతి ఏడవ స్థానాధిపతితో కలిశాడా, శుక్రుడితో కానీ కలిసి ఉన్నారా, శుక్రుడు ఐదులో ఉన్నా కానీ ఈ విధమైన కలయికల వల్ల కూడా ఈ ప్రేమ వివాహాలకి అవకాశం, ప్రేమ లవ్ అఫేర్ ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. ఇక శుక్రుడి స్థానం ఏంటంటే స్త్రీ జాతకంలో శుక్రుడు వైవాహిక ఆనందాన్ని సూచిస్తాడు ఎక్కువగా. శుక్రుడు బలహీనంగా ఉండటం లేదా పాపగ్రహాలతో కలిసి ఉండటం లేదా ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉండటం వల్ల వైవాహిక జీవితంలో సమస్యలు ఏర్పడతాయి ఎక్కువగా అనేది చెప్పబడింది. ఇక కుజదోషం స్త్రీ జాతకంలో అంగారకుడు ఒకటి, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో గనక ఉంటే కుజదోషం ఏర్పడుతుంది అనేది శాస్త్రంలో చెప్పబడింది. ఇక ఇది భాగస్వాముల మధ్య ఆవేశాన్ని, గొడవలకు మరియు సంబంధాలలో సమస్యలను ఎక్కువగా సృష్టిస్తుంది. ఈ విధమైన కుజ గ్రహ స్థితులు ఉన్నప్పుడు జన్మ జాతకంలో ఆ జాతకునికి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక దశాకాలాలు, వివాహ సమయంలో దశ భుక్తి ఆరు ఎనిమిది దశాకాలాలు వివాహ సమయంలో ఎలా చూడాలి అంటే కనుక జ అప్పుడు వివాహ టైంలో జరిగే దశాభుక్తి ఆరు పన్నెండు స్థానాలను సూచిస్తే గనక అది విడాకులు లేదా వేరే ఏర్పాటుకి కూడా సంకేతం కావచ్చు, అంటే ఎడబాటుకి కూడా సంకేతం కావచ్చు. ఈ విధమైన వివాహ సమయంలో కూడా దశ అంతర్దశలు కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇదంతా ఈ విధమైన కారకత్వాలు, ఈ కారణాల వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి వివాహానికి, వివాహ జీవితంలో ఇక దూరం అవటానికి ఈ కారణాలు చెప్పుకున్నాం. వివాహం నిలబడే గ్రహస్థితులు, తల్లిదండ్రులు ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకున్న వారికి వివాహం నిలబడుతుందా అనేది కనుక చూస్తే కనుక శుక్రుడు, గురువు బలమైన స్థానాల్లో ఉండాలి. ముఖ్యంగా గురువు మరియు శుక్రుడు వంటి శుభగ్రహాలు ఏడవ ఇంటిని లేదా ఏదవ ఏడవ అధిపతిని కూడా బలంగా ఆస్పెక్ట్ అంటే వీక్షించడం వల్ల, కేంద్ర కోణ స్థానాల్లో బలంగా ఉండటం వల్ల కూడా ఎన్ని సమస్యలు వచ్చినా వివాహం జరుగుతుంది అనేది చెప్పబడింది. మరొకసారి చెప్తున్నాను, గురువు శుక్రుడు బలంగా ఉండటం వంటి శుభగ్రహాలు ఏడవ ఇంటిని లేదా ఏడవ ఇంటి అధిపతిని వీక్షించడం అంటే ఆస్పెక్ట్ కానీ కాంబినేషన్ కానీ ఉండటం వల్ల ఎన్ని సమస్యలు వచ్చినా కానీ వివాహం అయితే జరుగుతుంది చివరికి అనేది చెప్పవచ్చు. ఇక ఏడవ అధిపతి బలం చూడాలి. ఏడవ ఇంటి అధిపతి బలంగా ఉన్నాడా లేదా, శుభగ్రహాల కలయిక ఉందా లేదా, వా ఎవరన్నా శుభగ్రహాల దృష్టి పడిందా లేదా ఉంటే కనుక వైవాహిక జీవితంలో సంతోషం మరియు స్థిరత్వం ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇక వచ్చే భర్త భర్త చెడు అలవాట్లకు కారణమయ్యే గ్రహస్థితులు. ఒకవేళ మ్యారేజ్ అయ్యింది, వెళ్ళారు, చేసుకున్నారు, భర్త చెడు అలవాట్లు ఉన్నాయి అనేది ఎలా చూడాలి ఈమె జాతకం నుండి అనేది. ఇక శని రాహు ప్రభావం ఈ విషయాల్లో ఎక్కువగా పరిశీలించాల్సి ఉంటుంది. రాహువు లేదా శని రెండో కుటుంబ స్థానానికి, మాట స్థానానికి ఏడవ భాగస్వామి భాగస్వామి ఏడు లేదు ఎనిమిది దీర్ఘాయువు అంటే ఆ వివాహం దీర్ఘాయువు అంటే మన మన లైఫ్ స్పానే కాదు, వివాహ జీవిత స్పాన్ కూడా ఎనిమిదవ స్థానాన్ని చూడటం జరుగుతుంది. ఏడు భాగస్వామి కాబట్టి ఈ విషయాల స్థానాలతో కూడా సంబంధం కొలుగు కలిగి ఉంటే రాహు శనులకి భాగస్వామికి చెడు అలవాట్లు, వ్యసనాలు ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఈ రోలు వీరికి భర్త వచ్చే కాబోయే భర్త కానీ భర్త కానీ ఆమె జన్మ జాతకంలో ఇలాంటిది ఉంటే కనుక ఆ భర్త చెడు అలవాట్లు కలిగి ఉంటాడు అనేది సూచించి గుర్తుపట్టచ్చు.
ఇక ఆరు ఎనిమిది పన్నెండు స్థానాధిపతుల ప్రభావం ఎలా ఉంటుందంటే కనుక ఈ స్థానాధిపతులు ఏడవ స్థానంలో ఉన్న సంబంధం కలిగి ఉన్న భాగస్వామి ప్రవర్తనలో సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతాయి అనేది సూచిస్తుంది చెప్పొచ్చు. ఇక ఈ విధమైన అననుకూలతలు అన్నీ ఉన్నాయి. వివాహం జరిగింది, తల్లిదండ్రులు ఇష్టం లేకుండా కూడా పెళ్లి చేసుకున్న సందర్భాలు ఉంటాయి. ఇష్టం ఉండి చేసిన పెళ్లి సంబంధాలలో కూడా ఇలా ఉంటుంది. అయితే అమ్మాయి ఇంటికి ఎప్పుడు విడాకుల యోగం ఉందా, ఇంటికి తిరిగి వచ్చే యోగం ఉందా, అది ఎలా చూడాలి జన్మజాతకం నుండి. ఇలాంటి ఇబ్బందులన్నీ ఉన్నాయి. భర్త మంచివాడు కాదు, చెడ్డవాడు, చెడు అలవాట్లు ఉన్నాయి, ఆమె పడలేకపోతుంది, అక్కడ వాళ్ళిద్దరి మధ్య సమన్వయం లేదు, కుదరటం లేదు. కానీ తిరిగి వస్తుందా, అలాగే కొనసాగుతుందా, విడాకులు అవుతాయా లేదా అనేది జన్మజాతకం నుంచి ఎలా చూడాలి. ఇక జాతకంలో నాలుగో స్థానం గృహం శాంతి సంబంధించిన స్థానం నాలుగో స్థానం. తొమ్మిదో స్థానం తండ్రి అదృష్టం, ఆ తండ్రి అదృష్టం మీద ఆధారపడి. ఇక చంద్రుడు మనసు కారకుడు, ఆమెకి బలపడితే ఈ మూడు స్థానాలు కూడా లేదా ఈ స్థానాలకు సంబంధించిన దశాభుక్తి నడుస్తున్నప్పుడు అమ్మాయి తాత్కాలికంగా తన తల్లిదండ్రుల ఇంటికి తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఈ విషయాల్లో అమ్మాయి అక్కడ బాధపడుతుంటే గనక ఈ స్థానాలు బలంగా ఉంటే గనక ఆ అమ్మాయి అక్కడ పరిస్థితి లేనప్పుడు తిరిగి వచ్చే అవకాశం ఉందా లేదా అనేది ఈ జాతకంలో ఇలా చూడొచ్చు. నాలుగో స్థానం, తొమ్మిదో స్థానం ఈ సంబంధించిన దశాభుక్తులు నడుస్తున్నప్పుడు అమ్మాయి తాత్కాలికంగా అయితే విడాకుల దాకా కోర్టు దాకా వెళ్లకుండా ఇంటికి తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది అనేది గెస్ చేయొచ్చు. అయితే విడాకులు అవుతాయా లేదా అనేది మొత్తం జాతక విశ్లేషణ అయితే చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఒక చిన్న సూచనగా రూలుగా చెప్పుకోవటం ఏంటంటే కనుక ఆరవ స్థానం మరియు విడిపోయే గ్రహాల ప్రభావంపై ఇది ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది వాటికి సంబంధించింది క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉంటుంది. ఇక విడాకులకి మళ్ళీ రెండవ వివాహానికి విడాకులు అయిపోతాయి. విడాకుల రూల్ చెప్పుకుందాము. విడాకుల తర్వాత రెండవ వివాహం కూడా ఉందా లేదా, ఈ విషయాలన్నీ కూడా ఒక జన్మ జాతకంలో ఎలాంటి స్థానాల వల్ల కలుగుతుంది ఇబ్బందులు, ఎలాంటి వైవాహిక జీవితం విచ్ఛిన్నం అవుతుంది, అది ఆ టైంలో అమ్మాయి తిరిగి వస్తుందా లేదా అనేది, వైడాకులు అవుతాయా లేదా, మళ్ళీ రెండవ వివాహం అమ్మాయి జీవితంలో ఉందా లేదా, ఇవన్నీ కూడా జన్మ జాతకం నుండి క్షుణ్ణంగా పరిశీలించవచ్చు. ఇక విడాకుల విషయానికి వస్తే కనుక వెళ్ళింది, కుదరలేదు, తిరిగి వచ్చేసింది. మరి ఎన్నాళ్ళని అలా ఆ సమస్యతో పోరాడాలి? విడాకులకు అప్లై చేసుకోవచ్చా, విడాకులు ఉన్నాయా లేదా ఆమె జాతకంలో?
అయితే విడాకులకి సంబంధించింది ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలు, వాటి అధిపతులు ఏడవ ఇంటితో సంబంధం కలిగి ఉండాలి. అలాగే పాపగ్రహాల తీవ్ర ప్రభావం కూడా ఈ విడాకులకి దారితీస్తుంది అనేది చెప్పవచ్చు. ఈ రూల్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉంటుంది. జన్మ జాతకం నుంచి ఆ ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలు, ఏడవ స్థానం ఆ జాతకునికి ఏ ఏ భావాల్లో ఉన్నారు, ఆ గ్రహాలు ఏమిటి అనేది వారి జన్మ జాతకం నుంచి చూడాల్సి ఉంటుంది. ఇక రెండవ వివాహం, రెండవ వివాహం ఉందా లేదా అనేది ఎలా గుర్తించాలి? divorce అయిపోయింది, అయిపోయినంత మాత్రాన మళ్ళీ వివాహం ఉండాలని లేదు కొంతమందికి. అలా వివాహం ఉందా లేదా అనేది ఎలా చూడాలి అంటే ఏడవ ఇంటితో పాటు తొమ్మిదవ ఇల్లు లేదా పదకొండవ ఇల్లు కూడా ప్రభావం అయితే రెండు వివాహానికి అవకాశం ఉంటుంది. ఏడు, తొమ్మిది, పదకొండు భావాలు చూడాల్సి వస్తుంది అప్పుడు. ఇక ద్వంద్వ రాశులు అంటే మిథునం, కన్య, ధనస్సు, మీన రాశులకి ఏడవ ఇంటిలో ఉంటే కనుక ఈ రాశుల అధిపతులు కానీ ఏడవ ఇల్లు ఈ నాలుగు రాశులు అయినా కానీ ఒకటి కంటే ఎక్కువ వివాహాలకి అవకాశం సూచిస్తుంది అనేది చెప్పబడింది శాస్త్రంలో. ఈ విధమైన గ్రహ అమరికలు, కలయికలు, ఈ విధమైన సమస్యలు కారణాలు అవుతాయి అనేది సూచించడం జరుగుతుంది. ఈ విధంగా జన్మ జాతకం నుండి క్షుణ్ణంగా ఆ గ్రహాలు ఎక్కడ కూర్చున్నాయి, ఆ అధిపతులు ఎవరు, ఒక్కొక్కరికి ఒక్కొక్క లగ్నం నుంచి వేర్వేరుగా ఉంటాయి ఈ భావాలు, ఈ గ్రహాలు కూడా. కాబట్టి పరిశీలించి ఆ దశలు ఎప్పుడు జరుగుతున్నాయి, ఏ విషయానికి ఎప్పుడు జరుగుతాయి, ప్రేమ వివాహానికి దశలు ఎప్పుడు, వివాహానికి దశలు ఎప్పుడు, అలాగే ఇంటికి తిరిగి రావటానికి దశలు, ఆ గ్రహాల ఆ స్థానాల గ్రహాల దశలు జరుగుతున్నప్పుడు ఇవి ఈ విషయాలు ఎక్కువ ప్రభావితం అవుతాయి. ఇది జ్యోతిషం అనేది ముఖ్యంగా ఇందులో చెప్పబడింది ఒక మార్గదర్శకం మాత్రమే అనేది సూచించడం జరుగుతుంది. పూర్తి ఖచ్చితమైన విశ్లేషణ అనేది వ్యక్తిగత జన్మ వివరాలతో, పుట్టిన తేదీ, సమయం, ప్రదేశం, యాక్యురేట్గా ఉన్న టైము, ఒక దీన్ని బట్టి మాత్రమే నిర్ణయించాల్సి ఉంటుంది. ఇక తగిన పరిహారాలు జన్మ జాతకం పరిశీలించిన తర్వాత మాత్రమే వారికి చెప్పటం, దానికి వారికి సూచించడం జరుగుతుంది. ముందుగా అందరికీ కామన్గా జరిగే కాదు ఇది. ఆయా గ్రహాలను బట్టి, ఆయా స్థానాలను బట్టి వారికి ఏ ఏ గ్రహాలు ఎంతవరకు ప్రభావితం, ఎంత బలంగా ఉన్నాయి, ఏ ఏ స్థానాలకు వచ్చినాయి, ఆ నాలుగు ఆరు తొమ్మిది అలాంటి స్థానాలు, ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు అధిపతులు ఎవరెవరు, వాటిని బట్టి పరిహారాలు సూచించాల్సి ఉంటుంది. కాబట్టి ఇది సూచన పారకంగా అసలు కారకత్వాలు అసలు ఎలా ఉంటుంది, ఏ ఏ గ్రహాలు చెడిపోతే దేనివల్ల ఏ ఏ సమస్యలు వస్తాయి అనేది క్లుప్తంగా చెప్పుకోవటం జరిగింది. ఇది ప్రాథమిక వివరాలు మాత్రమే, ఇది గమనించగలరు ప్రేక్షకులు. ఇది సాధ్యమైనంత వరకు నా పరిజ్ఞానం సహకరించినంత వరకు రూల్స్ ప్రకారంగా ఏ విధంగా చూడాలి, ఏ విధమైన జాతకంలో ఒక అమ్మాయి జాతకం మన దగ్గరికి వస్తే భర్త చెడు అలవాట్లు ఉన్నాయా లేదా, ప్రేమ వివాహం చేసుకుంటుందా లేదా, చేసుకుంటే ఆ వివాహం నిలబడుతుందా లేదా, ఆ వారి మధ్యలో గొడవలు తలెత్తుతాయా లేదా, వస్తే అక్కడ భరించలేక భర్తకు చెడు అలవాట్లకి అమ్మాయి ఎప్పుడన్నా తిరిగి వస్తుందా లేదా, అక్కడ ప్రాబ్లంలు ఎదుర్కొంటుందా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇందులో ఏ ఏ గ్రహ కారకత్వాలు, గ్రహాలు, స్థానాలు అనేది చెప్పుకోవటం జరిగింది. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.